వచ్చింది. తమాషా ఏంటంటే, రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత, జాగ్రత్తగా ఏంటంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత స్థిరాస్తి ఇన్హెరిటెన్సు ఇతనికి ఒక్క సెంటు కూడా ఇతనికి రాలేదు, స్థిరాస్తి రాలేదు. మా నాయన నాకు ఏ ఒక్క రూపాయి కానీ ఒక్క సెంటు కానీ నాకు స్థిరాస్తి ఇయ్యలేదని ఈ అఫిడవిట్లో చెప్పున్నాడు. మేము అడిగేది ఒకటే, ఒక తండ్రి చనిపోయిన తర్వాత మామూలుగా ఆయన తరాలుగా వచ్చే ఆస్తి, తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చే ఆస్తి, ఈ తాతల ముత్తాతల కాడి నుంచి ఆస్తి ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుంది? తండ్రికి, కొడుకుకి వస్తుంది, కూతురికి వస్తుంది, అవునా కదా? జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆయనకి సంబంధించిన ఆస్తులు ఏదైనా ఉంటే, స్థిరాస్తులు ఏదైనా ఉండుంటే ఎవరికి రావాలి? జగన్మోహన్ రెడ్డికి రావాలి, వైఎస్ షర్మిలకి రావాలి. ఎస్పెషలీ క్రిస్టియన్ ఫ్యామిలీస్లో, మన హిందూ ఫ్యామిలీస్లో కానీ, క్రిస్టియన్ ఫ్యామిలీస్లో కానీ, ముస్లిమ్స్లో కానీ ఎక్కువ మంది ఈ కాలంలో ఇద్దరు పిల్లలకి కానీ ముగ్గురు పిల్లలకి కానీ వాటాలు సరి సమానంగా ఇస్తున్నాం. అది మన పద్ధతి. ఇప్పుడు మేము అడుగుతున్నాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాక్రాపురం పులివెందులలో గిఫ్ట్ డీడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చాడు. అవసరమైంది? Y S Rajasekhar Reddy gift Jaganmohan Reddy Bhakrapuram Pulivendula road number two Banjara హిల్స్లో ఉండే ఇల్లు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇచ్చాడు, గిఫ్ట్గా ఇచ్చాడు. మళ్ళీ అర్థం చేసుకోండి, గిఫ్ట్గా ఇచ్చాడు. మళ్ళీ బార్కాపురం వైఎస్ఆర్ భారతి గారికి, వైఎస్ భారతి గారికి Barkapuram gift, Barkapuram gift from uncle. Pulivendula three dash four one dash one fifteen survey, ఇవన్నీ కూడా గిఫ్ట్లుగా వచ్చినాయి అని కూడా మేము మన అడుగుతున్నాం, మనవి చేస్తున్నాం. ఈరోజు మేము అడిగే క్వశ్చన్ ఒక్కటే, రోడ్ నంబర్ టూలో ఉండే ఇళ్ళు, మేజర్ ఆస్తులు, రాజశేఖర్ రెడ్డి పేరుతో రాజశేఖర్ రెడ్డి పేరుతో ఉండే ఆస్తులంతా నాకు తెలిసి మ్యాక్సిమం వాల్యూ ఉన్న ఆస్తులు, మంచి రేటు ఉన్న ఆస్తులు అన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇచ్చాడని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు.
మేము అడుగుతున్నాం, గిఫ్ట్గా ఎందుకు ఇయ్యాల్సి వచ్చింది? అవసరం ఏముంది? తదనంతరం ఆ ఆస్తులు ఇద్దరు బిడ్డలకి పోతాయి కదా అనేది మా క్వశ్చన్ మార్క్, మా క్వశ్చన్. అవునా కాదా? ఒక తండ్రి చనిపోయిన తర్వాత ఆయనకి సంబంధించిన ఆస్తులు మామూలుగా పిల్లలకి వెళ్ళిపోతాయి. మళ్ళీ గిఫ్ట్గా ఎందుకు చేయించుకోవాల్సి వచ్చింది? ఆ గిఫ్ట్లు సరి షర్మిల గారికి ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు షర్మిల గారి అఫిడవిట్ కూడా ఉంది ఈడ. షర్మిల అఫిడవిట్లో షర్మిల అఫిడవిట్లో గిఫ్ట్లో లేవు. ఎందుకు లేవు? ఏం జగన్మోహన్ రెడ్డికి వైఎస్ భారతికే గిఫ్ట్లు ఎందుకున్నాయి అనేది పాయింట్. మేం చెప్పేది ఒకటే, రాజశేఖర్ రెడ్డిని బెదిరించో లేకపోతే దొంగ సంతకాలు పెట్టించో మాకు తెలియదు, కానీ వెయ్యి పర్సెంట్ లక్ష పర్సెంట్ నేను చెప్పగలుగుతా, రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి జగన్కి షర్మిలాకి సరి సమాన వాటా ఇచ్చే వ్యక్తి. అతను వన్ సైడెడ్గా చేసే వ్యక్తి కాదు ఈ విష కుటుంబ విషయంలో అని కూడా నేను మనవి చేస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి, ఏ తండ్రి అయినా షర్మిలాకి జగన్కి జగ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇల్లు ఇద్దరికి ఇస్తాడా ఒక్కరికి ఇస్తాడా? ఈ గిఫ్ట్ డీడ్ల మీద విపరీతమైన అనుమానాలు ఉన్నాయి. ఈ గిఫ్ట్ డీడ్ మీద అనుమానాలు ఉన్నాయి. మొన్న వైఎస్ సునీత గారు కూడా చెప్పారు. ఏమని చెప్పారు? ఏదో ఒక ఆస్తి వచ్చారు, సంతకం పెట్టమన్నారు, దాంట్లో భారతి పేరుందన్నారు. మేమేమంటున్నామంటే అసలు ఈ గిఫ్ట్ డీడ్లే పెద్ద బోగస్సు. ఈ గిఫ్ట్ డీడ్ల మీద వెంటనే విచారణ జరపాలి, వైఎస్ షర్మిలాకి న్యాయం చేయాలని కూడా నేను మనవి చేస్తున్నా. మాకు వైఎస్ షర్మిలాకి న్యాయం చేసినా మాకు వచ్చేదేం లే, కానీ ఒక ఆడబిడ్డ రాజశేఖర రెడ్డి కూతురుగా మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి అఫిడవిట్ ప్రకారం ఈ గిఫ్ట్లు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు ఇచ్చాడు? గిఫ్ట్ డీడ్ ఇవ్వాల్సిన అవసరం ఏంది? తదనంతరం ఆస్తి ఎట్ట వాళ్ళకే కదా దక్కేది అనే పాయింట్. ఈ విషయం మీద వెంటనే ఆయన ఎఫిడవిట్ ప్రకారం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తాం. వైఎస్ కుటుంబం చాలా ఆస్తులున్నాయి, బ్రహ్మాండంగా వందల కోట్ల ఆస్తులున్నాయి, వాళ్ళు చాలా పెద్దోళ్ళు, రాజశేఖర రెడ్డి డా పుట్టక ముందరే వాళ్ళకి ఆస్తులున్నాయి అనేది ముమ్మాటికి అబద్ధం, అబద్ధం, అబద్ధం.